అందరికీ నమస్కారం అండి ఈ సినిమాకి అందరికన్నా ముందు నిరంజన్ రెడ్డి గారికి మా ప్రొడ్యూసర్ గారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి ఆ రోజు ఆయన నన్ను నమ్మి ఈ సినిమాని చేయమని ముందుకి ఎప్పుడైతే ప్రోత్సహించారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇస్ గివెన్ అన్ప్యల్ సపోర్ట్ అండ్ ఐఎమ్ రియలీ లక్కీ టు అండ్ ఫార్చునేట్ టు హ్యావ్ మెట్ యూ సర్ ప్రతి డైరెక్టర్కి ఇలాంటి ఒక ప్రొడ్యూసర్ దొరకాలని కోరుకుంటున్నాను సినిమా తీయడం అంటే ఒక పెద్ద యుద్ధమే అండి మనకి మేకింగ్ వీడియోలో చూపిస్తారు కదా అలాగా ఫన్ స్టే ఉండదు స లాడ్ ఆఫ్ ఎఫర్ట్ లాడ్ ఆఫ్ జర్నీ లాడ్ ఆఫ్ ఫైట్ సో ఆల్మోస్ట్ ఒక వార్ లాంటిది ఒక సినిమా తీయడం అంటే తేజ అన్నట్టు నేను ఒట్టి చేతులతో ఈ ఫైట్ చేయలేను సో నాకు కూడా ఒక వెపన్ కావాలి సో నా ఫైట్కి అంటే నాకు ఆల్మోస్ట్ పన్నెండేళ్ళు పట్టింది మా డాడీకి చెప్పాను నేను ఏం లేదన్నా నేను చాలా టాలెంటెడ్ వన్ ఇయర్లో డైరెక్టర్ అయిపోతున్నాను బట్ పన్నెండేళ్ళు పట్టింది నాకు డైరెక్టర్ అవడానికి సో ఆ ఈ వార్లో ఈ ఫైట్లో నాకు మేజర్గా ఒక వెపన్లో నన్ను నాకు హెల్ప్ చేసిన తేజ థ్యాంక్ యూ సో మచ్ సో అంటే సినిమా తప్పితే అంటే నేను కూడా ఎక్కువ ట్వంటీ ఫోర్ బై సినిమా సినిమా గురించి ఆలోచిస్తాను బట్ నాకన్నా ఎక్కువ అంటే నాకు తెలిసిన ఇద్దరిలో కూడా కళల్లో కూడా సినిమా తప్పితే వేరేదేమో ఆలోచించడం తేజ సో అంత సినిమా పిచ్చి మా టెక్నీషియన్స్ కాస్ట్ అండ్ క్రూ అందరికీ చాలా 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 థ్యాంక్స్ మీ అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు అదలండి సో మా టెక్నీషియన్స్ అండ్ కాస్ట్ కన్నా వాళ్ళ ఫ్యామిలీస్కి నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను అంటే సినిమా అంటే ఇట్స్ నాట్ అంటే వీళ్ళే కాదండి బట్ ఎవరైతే ముందుకు అనిపిస్తారో టెక్నీషియన్స్ వీళ్ళ పేర్లు క్రెడిట్స్ వేస్తూ ఉంటాం కదా సో వాళ్ళకన్నా మోర్ ఇంపార్టెంట్ వాళ్ళ ఫ్యామిలీస్ అనమాట ఎందుకు అంటే ఇట్స్ నాట్ ఈజీ టు సపోర్ట్ సమ్వన్ హూ వర్క్స్ ఇన్ సినిమా అందరికీ ఒక చిన్న చూపు ఉంటుంది మేవడేంటి సినిమాల్లో ఉన్నాడా అనేది ఒక చిన్న చూపు ఉంటుంది సో అవన్నీ తట్టుకుంటూ మనల్ని సపోర్ట్ చేస్తూ ప్రోత్సహిస్తూ మనల్ని ముందు తీసుకెళ్లేదు మన ఫ్యామిలీ సో బి యువర్ పేరెంట్స్ యువర్ వైఫ్ యువర్ సిస్టర్ ప్రతి ఒక్కళ్ళు మా సినిమాకి పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళు టెక్నీషియన్ అండ్ కాస్ట్ వాళ్ళ ఫ్యామిలీస్కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీ లైఫ్లో మీ ఫ్యామిలీ మెంబర్ మీకన్నా నాతో ఎక్కువ గడిపారు లాస్ట్ త్రీ ఇయర్స్ సో అది అలౌ చేసి నందుకు చాలా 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 థ్యాంక్స్ సో నేను చెప్పాను కదండి సినిమా అనేది ఒక యుద్ధం అని చెప్పి సో సినిమా అవకాశం దొరకడం ఒక యుద్ధం అవకాశం వచ్చిన తర్వాత సినిమా తీయడం ఒక యుద్ధం దాని తర్వాత సినిమా రిలీజ్ చేయడం అనేది అనిల్ కన్నా పెద్ద యుద్ధం సో సినిమా తీయడం కన్నా సినిమా రిలీజ్ చేయడం అనేది ఇంకా చాలా చాలా కష్టం అనమాట సో మా సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది సో మా సినిమా మెయిన్ థీమ్ ఏంటే కనుక హీరో ఒక టైంలో అంటాడు నేనేం చేయగలను నేను ఒక్కడనే కదా ఒక్కడనే నేనేం చేయగలను అంటే అవతల అంత పెద్ద యుద్ధం ఉంది అంత పెద్ద వార్ ఉంది నేను ఒక్కడనే కదా అంటాడు అప్పుడు ఒక క్యారెక్టర్ చెప్తుంది సో ఒక్కడవే కాదు సో ధర్మం కోసం నిలబడిన ప్రతి ఒక్కడు వెనుక హనుమంతుడు ఉంటాడు సో ఎప్పుడు ఎవరన్నా కానీ ఆ సినిమా మెయిన్ థీమ్ అది మీరు కనుక ధర్మం కోసం పోరాడితే కనుక మీరు కనుక మీరు నమ్మిన దానికోసం ఒక రైడియస్నెస్ కోసం ఫైట్ చేస్తే మీరు ఎప్పుడు ఒక్కరు కాదు మీ వెనకాల ఆ హనుమంతుల వారు ఎప్పుడు ఉంటారు అలా మా సినిమాకి వచ్చిన హనుమంతుల వారు మా మెగాస్టార్ చిరంజీవి గారు సో తేజకి చిరంజీవి గారితో ఉన్న అనుబంధానికి మా ఫస్ట్ జాంబిరెడ్డికి అడగచ్చు మేము దానికి ముందు మేము అల్లి ఆయన అవకాశం అడగచ్చు బట్ ఎప్పుడు మేము అంత అర్హులం అని చెప్పి మేము ఎప్పుడు ఫీల్ అవ్వలేము సో మా ఎప్పుడైతే మేము ఏదో సాధించి అప్పుడు ఆయన ముందుకు వెళ్ళాలి అని అనుకున్నాము ఏ రోజైతే మేము హనుమాన్ అనే సినిమా తీసి ఇంత మంచి సినిమా తీసి దీనికి సపోర్ట్ కావాలి మనం ఈ వార్లో ఫైట్ చేయాలి అంటే మనకు ఒక అంద కావాలి అని చెప్పి మేము వెళ్ళి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి కలిసి సార్ ఇలాగ మాకు సపోర్ట్ కావాలి అని అనగానే ఇమ్మీడియట్గా రెండో సెకండ్ ఆలోచించకుండా మాకు హెల్ప్ చేసిన మాకు సపోర్ట్గా నిలబడిన మెగాస్టార్ చిరంజీవి గారికి నా లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను సార్ థ్యాంక్ యూ సో మచ్ సో చిన్నప్పుడు నేను పాలకొల్లో చిరంజీవి గారి కటల్లో కటౌట్ల మీద పాలాభిషేకాలు చూస్తూ పెరిగాను సో అలాంటి చిరంజీవి గారి ముందు ఈరోజు స్టేజ్ మీద నిలబడ్డాను సో నేను స్టేజ్ మీద ఉన్నా సరే నాకు ఇంకా చిరంజీవి గారు అంతే హైట్లో కనిపిస్తున్నారు ఎప్పుడు చిరంజీవి గారు నేను అలా కింద నుంచి చూడడం ఆ మెస్మరైజ్ అయిపోవడం అనేది ఇట్స్ అ మూమెంట్ దట్ ఐల్ నెవర్ ఫర్గెట్ సో అందరికీ అందరికీ చాలా థ్యాంక్స్ అండి సో హనుమాన్ ఫిల్మ్ వచ్చేటప్పటికి ఇట్స్ సూపర్ హీరో ఫిల్మ్ మనం చాలా సోషల్ ఫ్యాంటసీ సినిమా ఉంటాం మనకి అన్నిటికన్నా దగ్గర రిఫరెన్స్ అంటే కనుక జగదీక్ వీరుడు అతలోకి సుందరి చూసాం చిరంజీవి గారిది సో ఒక ఫ్యాంటసీ ఫిల్మ్ సో శ్రీదేవి గారు లాంటి ఒక ఇంద్రజ అనే ఒక క్యారెక్టర్ ఒక పైనుంచి రావడం దాంతో చిరంజీవి గారి క్యారెక్టర్ ఇంటరాక్ట్ అవ్వడం పవర్స్ రావడం రింగ్ సో చిన్నప్పుడు చాలా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయిన సినిమా అది సో అలాంటి సినిమాలు వచ్చి చాలా రోజులు అయిపోయాయి సో ఇది కూడా మెయిన్ కొంచెం కూల్ ఉండడానికి కోసం సూపర్ హీరో ఫిల్మ్ అని పెట్టాను కానీ ఇది ప్రాపర్ తెలుగు సోషియో ఫ్యాంటసీ ఫిల్మ్ సో ఈ సంక్రాంతికి మీరు మీ పిల్లల దగ్గర నుంచి మీ పెద్దల వరకు అందరినీ హ్యాపీగా తీసుకుని వెళ్ళి ఎంటర్టైన్ అయ్యే సినిమా ఈ హనుమాన్ సో ఒక ఇది హనుమంతుల వారి సినిమా కాదండి హనుమంతులు వారి కథ కాదు సో చాలా క్లియర్గా చెప్తున్నాను ఒక నార్మల్ మీలాంటి నాలాంటి అంటే చిరంజీవి గారు లాంటి కాదు చిరంజీవి గారు చాలా మహానుభావుడు సో మీలాంటి నాలాంటి ఒక నార్మల్ పర్సన్కి శక్తులు వస్తే అతను ఏం చేయగలుగుతాడు ఒక ధర్మం కోసం ఎలా పోరాడతాడు అనే కథ ఇది చాలా ఎంటర్టైనింగ్గా చెప్పాం ఈ సంక్రాంతికి తప్పనిసరిగా మీ ఫ్యామిలీ అందరూ వచ్చి థియేటర్కి ఈ సినిమా చూడండి చాలా ఎంజాయ్ చేస్తారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ హియర్ సార్ ఐఎమ్ రియలీ రియల్లీ గ్రేట్ఫుల్ టు బి స్టాండింగ్ ఆన్ ది స్టేజ్ అండ్ టాకింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ ఒక్కసారి జై శ్రీరామ్ జై హనుమాన్ యతో ధర్మస్తతో హనుమా హనుమ యతో హనుమ తతో జయ అండ్ ప్రశాంత్ వర్మ గారిని వేదిక మీదే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఇట్స్ టైం టు కాల్ ఆర్ మెగా చిరంజీవి గారిని ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం మిగిలిన వాళ్ళందరినీ వేదిక మీదకి ఆహ్వానించిన తర్వాత మేము సో నిరంజన్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము అలాగే సాయిబాబు గారు టు ప్లీజ్ ఆన్ స్టేజ్ అలాగే మ్యూజిక్ డైరెక్టర్స్ హరి గారు అనుదీప్ దేవ్ గారు కృష్ణ సౌరభ్ గారు టు ప్లీజ్ కమాన్ స్టేజ్ అమృత అయ్యర్ వరలక్ష్మి శరత్ కుమార్ గారు టు ప్లీజ్ కమాండ్ ద స్టేజ్ అందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఆల్ ది టెక్నీషియన్స్ రోహిణి గెటప్ సీను అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అనుదీప్ గారు రవి గారు టు ప్లీజ్ కమాండ్ ది ద స్టేజ్ టిప్స్ మ్యూజిక్ నుంచి కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము అతిథుల్ని